హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో సింపుల్ అయిన టేస్ట్ అయిన అలసందల తాలింపు అండి. చాలా బాగుంటుంది ఇది. అలసందలతో చాలా రకాలుగా చేసుకోవచ్చు మనం. నేను ఇప్పుడు తాలింపు చేస్తూ ఉన్నాను. వేడి వేడి సంగటికైనా అన్నానికైనా చాలా బాగుంటుంది. రసం చేసుకొని అయినా తినచ్చు, ఇట్లా పప్పు చేసుకొని అయినా కూడా నంచుకోవచ్చు అండి. ఇది సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలని దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఒక గుండంలో ఒక కప్పు అలసందలు తీసుకునేసి దీన్ని బాగా ఒకసారి కడుక్కోవాలండి. అలసందలు కూడా రాళ్ళు ఉందా లేదా అని కూడా ఏర్పించుకొని దీన్ని బాగా కడుక్కునేయాలి. కడుక్కునేసి ఒక గ్లాస్ నీళ్ళు వేసుకునేసి ఒక 10 నిమిషాలు దీన్ని ఇట్లే పక్కన పెట్టుకునేస్తే చాలు. మనకి ఇది కుక్కర్లో కాదు కదా, గుండంలో కాబట్టి ఒక 10 నిమిషాలు మూతేసి పక్కన పెట్టుకునేస్తా. ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకోవాలంటే కూడా అప్పటికప్పుడు కూడా పెట్టేయచ్చు. ఇది కొంచెం ఉడికేకి టైం పడుతుందండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి మరీ ఒకసారి చూస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకునేద్దాం. మూత పెట్టుకునేసి ఇప్పుడు మనం దీన్ని బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి నీళ్ళు తగ్గిందా లేదా అని కూడా. ఇప్పుడు మరొకసారి మూత తీసి ఒక గింజ పట్టుకొని చూద్దాము. కొంచెం ఉడికితే మనం ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ముందుగానే ఉప్పు వేసి ఉడికించుకోకూడదు, ముందు ఉప్పు వేస్తే ఉడకదు. ఇప్పుడు ఒక పట్టి చూసినాం కదా, కొద్దిగా లైట్గా ఉడికింది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకునేసి మరొక 10 నిమిషాలు దీన్ని ఉడికించుకునేస్తే సరిపోతుంది. మనకి గింజలు మెత్తగా ఉడకాల్సిన పని లేదండి, కొంచెం ఉడికితే చాలు. 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. గింజ పట్టుకునేస్తే ఇటు చితికిపోవాలండి, మరి అంత మెత్తగా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు నేను చూపిస్తూ ఉన్నట్టుగా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవన్నీ వడపోసుకునేసి ఇవంతా ఒక ప్లేట్లోకి తీసుకునేద్దాం చల్లారేంత వరకు. ఇవంతా ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా, మనం ఇందులో ఉన్న నీళ్ళు కూడా మనకి వేస్ట్ అవ్వవు. కొద్దిగా చింతపండు వేసుకునేసి దీంట్లో రసం పెట్టుకునేస్తే చాలా బాగుంటుంది. అలసంద రసం మన ఒంటికి కూడా చాలా మంచిది, జీర్ణం కూడా అవుతుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కొంచెంసేపు పక్కన పెట్టుకునేసి మనం మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి పచ్చివేను, ఒకవేళ లైట్గా వేయించుకోవాలన్నా కూడా వేయించుకోవచ్చు. నేనైతే పచ్చివే వేస్తూ ఉన్నాను, పచ్చివే బాగుంటాయండి. కొద్దిగా ఉప్పు వేసుకునేసి ఒక 10 పాయల దాకా తెల్లబాయలు కూడా పొట్టు తీయకుండా అట్లే వేసుకోవాలి. ఈ అలసంద తాలింపుకి వెల్లుల్లిపాయ పొడి అండి బాగుండేది, మరి ఏ పొడి వేసినా కూడా బాగుండదు. ఇది అంత టేస్ట్ వస్తుంది ఈ తాలింపుకి. దీన్ని మొత్తం ఇట్లా వక్కలు ముక్కలుగా వేసుకోవాలి, మరి నున్నగా వేసుకుంటే కూడా బాగుండదు. ఇట్లా వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఒకసారి కలబెట్టుకునేసి ఇదంతా మనం ఒక కప్పులో వేసుకునేద్దాం. ఇది మనకి మిగిలినా కూడా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకునేసి ఈ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకటండి, ఇది మనకి పత్తెనకు కూడా పెడతారు, బాలింతలప్పుడు కూడా ఇదే పెడతారండి. మనకి ఏదైనా పుండ్లు తగిలినప్పుడు కూడా ఈ తెల్లబాయి పొడి వేసుకునేసి అన్నంలో పెడతారు, అంత మంచిది ఒంటికి. వెల్లుల్లిపాయ పొడి అంటారు కదా, దీన్ని మేము తెల్లబాయి పొడి అంటాము. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టేసి ఇందులో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చినిపప్పు వేసుకునేద్దాం. అవి కొంచెం బాగా చిటపట అన్నంత వరకు మంట మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఒక 3 తెల్లవాయలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవి మొత్తం వేసుకునేసి ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం వంపి పెట్టుకున్నాం కదా అలసందలు, అవి కూడా వేసుకోవాలండి. అలసందలు వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అలసందలలో కొంచెం చమ్ము ఉంటుంది కాబట్టి ఎగిరి పడుతుంది, కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇవి వేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా బాగా కలబెట్టుకునేస్తే సరిపోతుంది. మనకు ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఉప్పు ఆల్రెడీ వేసినాం కాబట్టి. ఇందులో కోడిగుడ్లు కూడా కొట్టి వేసుకునేస్తే చాలా బాగుంటుంది. వెజ్ తినేవాళ్ళు కోడిగుడ్లు కొట్టి వేసుకోకుండా ఇట్లే చేసుకోండి. నాన్ వెజ్ తినేవాళ్ళు కోడిగుడ్లైనా కొట్టి వేసుకునేస్తే చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడైనా కూడా చూపిస్తాను ఎగ్గు ఎట్లా కొట్టి వేసుకోవాలనో. ఇప్పుడు మొత్తం ఇది బాగా కలబెట్టుకున్న తర్వాత మనం ఇందులో ఈ పొడి వేసుకోవాలి. పొడి కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను కొద్దిగా కదా ఇవి తీసుకునింది అలసందలు కాబట్టి ఒక 2 స్పూన్లు అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ పొడి వేసుకునేసి ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకునేద్దాం. ఒక చిటికెడు పసుపు వేసుకునేస్తే కొంచెం కలర్ ఉంటుంది కదా, పసుపు కూడా వేసుకునేసి దీన్ని మరొకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేస్తే రెడీ అయిపోతుందండి. ఇది చపాతీకి కూడా చాలా బాగుంటుంది. చపాతీలో కూడా ఇట్లా వేసుకొని తినేస్తే బాగుంటుందండి. ఎంతో ఈజీగా కూడా రెడీ అయిపోద్ది. ఒకవేళ కారం ఏదన్నా తక్కువ ఉందో లేదో అని కూడా ఒకటి పెట్టి చూసుకొని వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ కారం తక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. మొత్తం ఫైనల్గా మనకి రెడీ అయిపోయి కొద్దిగా కారపొడి మిగిలింది కదా, దీన్ని ఏదన్నా ఒక డబ్బాలో వేసి పెట్టుకునేస్తే మనకి ఎప్పుడైనా కూర లేనప్పుడు కూడా వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఫైనల్గా అలసంద తాలింపు రెడీ అయిపోయింది కదా, సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద కామెంట్లో చెప్పండి.